Welcome to the glam world. Tollywood లో prabhas ఉన్న క్రేజ్ మనందరికీ తెలిసిందే. అయితే bahubali చిత్రంతో అతని కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతా పాకిందనడానికి ఎలాంటి సందేహమూ లేదు. bahubali తెలుగులోనే కాక అన్ని ఇతర భాషల్లోనూ సూపర్ హిట్ గా నిలిచింది. bahubali చిత్రం కోసం prabhas 3 సంవత్సరాల పైగానే కష్టపడ్డాడు. ఆ సమయంలో ఇతర హీరోలు 4-5 సినిమాలు చేసి చేతులారా సంపాదిస్తే prabhas మాత్రం bahubali చిత్రంపైనే తన ఫోకస్ అంతా పెట్టాడు. అయితే bahubali చిత్రం కూడా అతన్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయలేదు. prabhas కష్టంకు తగిన ఫలితం దక్కింది. bahubali చిత్రం ప్రపంచవ్యాప్తంగా 600 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. మరి ఈ సినిమాకు prabhas అందుకున్న remuneration ఎంత అనే విషయం సర్వత్రా ఆసక్తి నెలకొంది. bahubali సినిమాకు prabhas 15 కోట్లు వసూలు చేశాడని tollywood లో టాక్. అంతేకాక prabhas తన నెక్స్ట్ సినిమాకు ఆ రేటు డబుల్ చేశాడట. అంటే అక్షరాల 30 కోట్లన్నమాట. అయితే ఇప్పటి వరకు ఈ స్థాయిలో remuneration తీసుకున్న తొలి tollywood హీరో prabhas అట. prabhas మినహా మరి ఎవరు లేరని ఫిలిం నగర్లో చెప్పుకుంటున్నారు. bahubali సినిమా తర్వాత prabhas చేయబోయే సినిమాకు సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకు గాను prabhas 30 కోట్లు డిమాండ్ చేస్తున్నాడని ఫిలిం నగర్లో చెప్పుకుంటున్నారు. bahubali లాంటి గ్రేట్ సినిమా తర్వాత వచ్చే సినిమాకు ఆ స్థాయిలో డిమాండ్ చేయడంలో తప్పేమీ లేదని అనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
I don't gotta hide, no, I don't got reason to lie. I don't need your drama, I don't need you to survive. You don't got.